జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రం నుంచి దర్శనాలు. దత్త దత్త దత్త. అక్కల్కోట నుంచి శ్రీ స్వామి సమర్థ మందిరము. కరవీరపురం నుండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. పుసావాల్ నుంచి శ్రీ దత్త ప్రభువు. మంత్రాలయం నుంచి శ్రీ రాఘవేంద్ర స్వామివారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అయోధ్య స్వామివారు. ఒంగోలులో షిరిడి సాయిబాబా మందిరము. ఒంగోలులో జై సాయి మాస్టర్. పిఠాపురంలో శ్రీ గోపాల్ మహారాజు. ఆంధ్రప్రదేశ్లో పాకలపాటి గురువు గారు. గరి గరుడేశ్వర్లో శ్రీ వాసుదేవానంద స్వామి గుడి పక్కన ఉన్న దత్తా మందిరం నుంచి చిత్రములు ఈరోజు. నరేశ్వరి నుంచి శ్రీ రంగ్ అవధూత మందిరము. మహూర్ నుంచి రేణుకామాత అమ్మవారు. ఈరోజు గంగా తీరంలో జన్మ జయంతి సందర్భంగా వైద్యనాథ్ జ్యోతిర్లింగం. అయోధ్యలో హనుమాన్ గుడి. వారణాసిలో కాశీ విశ్వనాథ మందిరము. జై గిరినాథ్ దత్తస్వామి నిజపాదుకలు. విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీమాత. అల్లాదిలో శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్. పుణేలో శ్రీ శంకర్ మహారాజ్. కానుకాపురంలోని సంగమం దగ్గరున్న పాదుకలు మరియు నిరుగ్న పాదుకల మట్టము. మహారాష్ట్రలో శ్రీ సతి అనసూయమాత మందిరం నుంచి. ఆంధ్రప్రదేశ్లో పోలయ్య తాత మందిరం నుంచి. చీరల నుంచి చీరల స్వామివారు. ఈరోజు గంగాదేవి భూ భూలోకం నుంచి భూలోకంలోకి వచ్చిన సందర్భంగా.